Hello everyone, welcome to my YouTube channel journey with Sirisha. నా పాస్ట్ వీడియోస్ అవి చూస్తే మీకు తెలుస్తుంది నేను ఒక army soldier wife అని చెప్పి. అండ్ నేను ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్లో ఉంటున్నాను, హస్బెండ్తో క్వార్టర్స్లో ఉంటున్నాను. నార్మల్గా Posting అని అంటే ఎక్కడైనా సరే, సికింద్రాబాద్లోనే కాదు ఎక్కడైనా సరే 3 years or 2 years ఉంటుంది. బట్ మేము ఇక్కడ 1 year మాత్రమే ఉండాలి. అది ఎందుకు అనేది నేను చెప్పచ్చో లేదో తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు. వేరే వర్క్ పర్పస్ మీద వచ్చామన్నమాట ఇక్కడికి. సో ఆ 1 year మాది కంప్లీట్ అయిపోబోతుంది. జస్ట్ 1.5 మంత్లో అలా కంప్లీట్ అయిపోద్ది. 1.5 మంత్లో మాకు Posting ఎక్కడికి వస్తుందో కూడా తెలిసిపోతుంది. బట్ ఇంకా ప్రస్తుతానికైతే మాకు Posting రాలేదు. స్టిల్ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మొత్తం సామాన్లన్నీ ప్యాక్ చేసుకుని. అంటే ఇంకా సికింద్రాబాద్ నుంచి కంప్లీట్గా వెళ్ళిపోతున్నాను నేను మాత్రమే, నేను పాప వెళ్ళిపోతున్నాము. అండ్ మా హస్బెండ్ ఇంకా ఇక్కడే ఉంటారు. ఎందుకు రీజన్ ఏంటి నేను ఎందుకు వెళ్ళిపోతున్నాను అని అంటే, మా హస్బెండ్ని 1 month వేరే దగ్గరికి పంపిస్తున్నారు ప్రజెంట్. ఆ టైంలో నేను పాపని చూసుకుంటూ ఒక్కదాన్నే ఉండడం కష్టం అని చెప్పి మా హస్బెండ్ వెళ్ళిపోమంటున్నారు. ఇది కంప్లీట్గా తన డెసిషన్. నాకైతే ఉండాలనే ఉంది. అంటే ఈ 1 month తర్వాత మళ్ళీ వస్తారు కదా, అప్పుడు ఇంకా కొన్ని ఫ్యూ డేస్ మాత్రమే ఉంటారు. ఆ ఫ్యూ డేస్ అయినా సరే తనతో ఉండడానికి ఉంటుంది. మళ్ళీ Posting వచ్చేస్తే వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. అది ఫీల్డ్ Posting వస్తుందా పీస్ వస్తుందా తెలియదు. ఫీల్డ్ అంటే 2 years ఉంటుంది, అక్కడ ఫ్యామిలీని తీసుకెళ్ళడానికి అవ్వదన్నమాట. అదొక టెన్షన్. మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత ఎక్కడికి వస్తారో తెలీదు. అండ్ మళ్ళీ అదంతా నా మైండ్లో ఉండి నాకైతే ఉండాలని ఉందన్నమాట. ఈ 1 month ఏదోలా గడిపేస్తే మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ ఇంకొన్ని డేస్ 1 week అయినా సరే చాలు మీతో ఉంటాను అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. బట్ తనకేంటి అంటే లేదు, చాలా కష్టమైపోద్ది గ్రోసరీస్ తెచ్చుకోవడం, వాటర్ తెచ్చుకోవడం, అండ్ సింగిల్గా మార్నింగ్ నుంచి నైట్ ఇంకా డే అండ్ నైట్ నువ్వే హ్యాండిల్ చేసుకోవాలి, సపోర్ట్ ఉండదు అని చెప్పేసి తను అంటున్నారు. సో దానివల్ల జస్ట్ పాప కోసమే వెళ్ళమంటున్నాను, ఇంకా వేరే ఏం రీజన్ కాదు అని చెప్పి తను అనడంతో ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను. నాకు ఇలా హస్బెండ్ లేకుండా ఉండడం అలవాటే. అంటే నా ప్రీవియస్ పోస్టింగ్లో అంటే మీరట్ నుంచి వచ్చాను నేను. అక్కడ ఉన్నప్పుడు ఆల్రెడీ మా హస్బెండ్ ఒకసారి 1 month ఒకసారి 5 days ఒకసారి వెళ్ళారు. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను, అప్పుడు పాప లేదు నా దగ్గర. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను. అలా సింగిల్గా ఉండడం కూడా అంత ఈజీ ఏం కాదు, కొంచెం డిఫికల్టే. బట్ స్టిల్ నాకు ఇంటి దగ్గర ఉండడం కంటే కూడా సింగిల్గా ఉండడమే నాకు కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇంటి దగ్గర బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళ దగ్గరైనా అమ్మ వాళ్ళ దగ్గరైనా. నాకు హస్బెండ్తో ఉండడం ఇష్టం. అమ్మ వాళ్ళు అయితే అసలు నన్ను చాలా చాలా బాగా చూసుకుంటారు, కాలు కింద పెట్టకుండా చూసుకున్నా సరే స్టిల్ నాకు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు హస్బెండ్ లేకుండా. అంటే మహా అయితే 1 week, అంతకు మించి ఉండడం ఎక్కడైనా సరే నాకు కష్టమే తను లేకుండా. దానివల్ల నేను ఎక్కువగా సింగిల్గా ఉండడానికి ప్రిఫర్ చేస్తాను. అలా నేను ఉన్నాను కూడా మీరట్లో. మేము కొత్తగా పోస్టింగ్కి వెళ్ళామన్నమాట మీరట్.
అసలు మాకు ఇంకా అప్పుడు ఎవరు పరిచయం కూడా అవ్వలేదు క్వార్టర్స్లో వాళ్ళు. జస్ట్ నేను 10 days ఉన్నాను. అప్పుడు మా హస్బెండ్ వేరే దగ్గరికి వెళ్ళారు. ఆల్రెడీ వెళ్తారు అనేది నాకు ముందే తెలుసు. 50-50 ఛాన్సెస్ అనమాట. పంపిస్తే పంపిస్తారు, లేదంటే లేదు. నువ్వు ఉంటావా అంటే నేను చాలా కాన్ఫిడెంట్గా నేను ఉంటాను అని అన్నాను. బట్ అప్పుడు నేను సింగిల్గా ఉండేటప్పుడు అనిపించింది, సింగిల్గా ఉండడం కూడా అంత ఈజీ ఏం కాదు అని చెప్పి. ఆ టైంలో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కూడా వేరేలా ఉన్నాయన్నమాట. నన్ను చాలా డిస్టర్బ్ చేసాయి ఆ టైంలో. ఏంటి అంటే తను ఇలా వెళ్ళారు, వెళ్ళిన 1 వీక్ అలా మా క్వార్టర్స్లో ఒక ఆవిడ సూసైడ్ చేసుకుని చనిపోయారు. తనకు ఒక పర్సనల్ ప్రాబ్లం, పర్సనల్ అంటే జస్ట్ వాళ్ళ హస్బెండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది, అది ఆవిడకి తెలిసింది. స్టిల్ అతను కంటిన్యూ చేస్తున్నారనమాట. అది ఆవిడ తీసుకోలేకపోయింది, చాలా సెన్సిటివ్ అనుకుంటా, మేబీ ఎవరు తీసుకోలేరు అనుకోండి. సో దానికి ఆవిడ ఒక రాంగ్ డెసిషన్, రాంగ్ స్టెప్ వేశారు, సూసైడ్ చేసుకున్నారు. అండ్ ఆవిడకి చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట, 1.5 year baby and ఇంకొంచెం పెద్ద బేబీ, అలా చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. కొంచెం ఆలోచించాల్సింది. ఇవన్నీ కూడా ఈ ఇన్సిడెంట్ జరిగేసరికి నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. అంటే చిన్నపిల్లలు, ఆవిడ ఎలా ఎలా సూసైడ్ చేసుకున్నారు, హస్బెండ్ ఆవిడని మోసం చేయడం, డైలీ క్వార్టర్స్లో కిందకి వెళ్ళి లేడీస్ అందరూ కొంచెం టైం స్పెండ్ చేస్తారు కదా, అలా కలిసిన ప్రతి ఒక్కరూ ఆవిడ గురించే మాట్లాడడం, ఆవిడ గురించే డిస్కస్ చేయడం, రోజు నాకు అదొక చాలా డిస్టర్బ్ అయ్యాను ఆ ఇన్సిడెంట్కి అయితే. అండ్ అతను కూడా ఒక army soldier అయ్యిండి కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, కానీ ఏంటి ఇలా చేశారు అనేసి ఒక అతని మీద ఒక వర్స్ట్ ఒపీనియన్ నాకు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరితోనో డిస్కస్ చేసుకుందాము, హస్బెండ్తో చెప్పుకుందాము, ఇలా ఇలా నా మైండ్లో ఇలా థాట్స్ రన్ అవుతున్నాయని చెప్పుకోవడానికి హస్బెండ్కి అస్తమానం కాల్ చేయడానికి అవ్వదు, డైలీ వన్స్ అంతే. మళ్ళీ ఏదో ఇన్సిడెంట్ జరిగిందిలే అని దీంట్లోంచి అలా కొంచెం బయటకు వద్దామనేసరికి జస్ట్ ఇంకొక 1 వీక్లో ఇంకొకటి జరిగింది. ఒక telugu అమ్మాయి అక్కడ క్వార్టర్స్లో ఒక ఆవిడ ఏదో మిస్టేక్ చేసింది, అది నేను మీతో డిస్కస్ చేయాలని లేదు, నేను చెప్పాలనుకోవట్లేదు. ఆవిడ ఒక మిస్టేక్ చేసింది, దాని గురించి ఇంకొక 1 వీక్ దాని గురించి కూడా చాలా రోజులు మాట్లాడుకున్నారు. ఫస్ట్ టైం సింగిల్గా ఉన్నాను, అప్పుడే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి, అసలు ఏంటి ఇలా జరుగుతున్నాయి. అండ్ నాకు ఎవ్వరు పరిచయం లేరు, జస్ట్ నాకు ఆపోజిట్లో ఒక క్వార్టర్స్లో ఆవిడ మాత్రమే పరిచయం అయింది అప్పటికి. అంటే కొత్తగా వెళ్ళాను కదా, ఎవ్వరు నాకు పరిచయం లేరు అనమాట. ఆవిడ కూడా అదే, నేను ఇక్కడ 3 years ఉన్నాను వచ్చి, ఇప్పటి వరకు ఏ ఇన్సిడెంట్ జరగలేదు, జస్ట్ ఇలా హస్బెండ్స్ అందరూ అలా వెళ్ళారో లేదో అన్ని ఇన్సిడెంట్స్ ఇప్పుడే జరుగుతున్నాయి అని చెప్పేసి. ఈ విషయాలన్నీ హస్బెండ్తో చెప్పుకుందాం, నా మైండ్లో ఇలా థాట్స్ రన్ అవుతున్నాయి, ఇలా డిస్టర్బ్ అయ్యి అలా చెప్పుకుందామన్నా వాళ్ళకి అంత టైం ఉండదు. మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా బిజీగా ఉంటారు. ఎప్పుడైనా మాట్లాడాలన్నా డైలీ వన్స్ అనమాట. ఆ టైంలో ఓన్లీ నైట్ మాట్లాడేదాన్ని, అది కూడా చాలా తక్కువ టైంలో. ఒకసారి కాల్ చేసినా లిఫ్ట్ చేయడానికి కూడా ఆయనకు టైం ఉండేది కాదు. ఇలానే ఒకసారి నన్ను తనకు కాల్ చేయాల్సిన అవసరం వచ్చింది, అది కూడా మిడ్ నైట్. ఏం జరిగిందంటే నా ఆపోజిట్ ఆవిడ నా ఆపోజిట్ క్వార్టర్స్లో ఉండే ఆవిడ ఫుల్గా స్టమక్ పెయిన్ వచ్చి వామిటింగ్స్ అయ్యాయి అనమాట. ఆవిడ కొంచెం పెద్ద ఆవిడే, ఆవిడకి ఒక 10th class చదువుకున్న అబ్బాయి, ఒక పాప ఉంది. అత్తగారు కూడా ఆవిడతో పాటు ఉంటున్నారు. సమ్ మెడికల్ ట్రీట్మెంట్ కోసం అని వచ్చారు, 3 months కోసం ఆవిడ కూడా ఉన్నారు. ఆ టైంలో ఆవిడకి మిడ్ నైట్ ఫుల్గా స్టమక్ పెయిన్ అని వచ్చింది. నాకు కాల్ చేసింది, నాకు మా స్కూటీ ఉంది కదా, స్కూటీ మీద హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పి. ఆ టైంలో జస్ట్ మేమిద్దరం, చాలా వరకు మా బ్లాక్లో ఎవ్వరు మెన్ ఒక్కరు కూడా లేరు, అందరూ వెళ్ళిపోయారు, ఓన్లీ లేడీసే ఉంటున్నాము. ఆ టైంలో మిడ్ నైట్ నాకు ఫస్ట్ టైం అలా బయటకు వెళ్ళడం, తెలియని ప్లేస్, హాస్పిటల్ అంటే బయట హాస్పిటల్ అని ఏం కాదు, ఎంఐ రూమ్, బట్ ఆ రోడ్లోంచి సివిలియన్స్ అది తిరుగుతూ ఉంటారనమాట. అలా వెళ్ళడం కూడా నాకు చాలా కొత్త. మిడ్ నైట్ అబ్బాయి తోడు లేకుండా వెళ్ళడం అనేది నాకు చాలా పెద్ద విషయం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరుగుద్దో, అసలు తర్వాత ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి ఇన్ఫార్మ్ చేస్తే అట్లీస్ట్ నేను వేరే ఎవరినన్నా అప్పచెప్పడమో లేదంటే ఏదో వేరే సొల్యూషన్ అన్నా ఉంటుంది, అట్లీస్ట్ తనకి తెలిసి వెళ్తున్నాము అనేది ఒక ధైర్యం ఉంటుంది అని చెప్పి తనకు కాల్ చేస్తున్నా. 6 times call చేస్తా, ఆయన లిఫ్ట్ చేయలే. వెళ్ళిపోయాం మేమిద్దరం. నేనే డ్రైవ్ చేసుకుంటూ ఆవిడని తీసుకెళ్ళాను హాస్పిటల్కి. అక్కడ ఆవిడకి ఏదో మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఆవిడకి కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చాను. ఈ విషయం అసలు ఇప్పటి వరకు ఇంట్లో ఎవ్వరికి కూడా చెప్పలేదు నేను. నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన కాల్ చేసి, అరే నేను లిఫ్ట్ చేయలేకపోయాను, ఫుల్ టైర్డ్గా ఉండి నేను పడుకుంటాను, సారీ అని చెప్తే నేను ఇలా విషయం చెప్పాను. ఓకే సర్లే, జాగ్రత్తగా వచ్చారు కదా, ఈసారి మాత్రం అలా ఎప్పుడు చెయ్యొద్దు, వాచ్మ్యాన్కి చెప్తే అట్లీస్ట్ వాచ్మ్యాన్ ఎవరో ఒకరిని అప్పచెప్పడం ఏదో ఒకటి చేస్తాడు, సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, నేను లేను కదా ఇంటి దగ్గర అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఆయనకి మైండ్లో ఉన్నాయన్నమాట. సో దాని గురించి ఏమో ఇప్పుడు నేను లేని టైంలో ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి, అప్పుడు జరిగినాయి ఇప్పుడు జరుగుతాయని ఆయన ఉద్దేశం కాదు. ఎందుకు అప్పుడైతే సింగిల్గా పర్వాలేదు ఏదో ఒకటి, ఇప్పుడైతే పాపతో ఉన్నా కదా కొంచెం కష్టమైపోద్ది అని చెప్పి ఆయన అస్సలు ఒప్పుకోవట్లేదు. అలా 1 month అక్కడ ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ 5 days మా హస్బెండ్ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి 5 days పంపించారు వేరే దగ్గరికి. ఆ టైంలో ఏంటంటే 5 days ఉండిపోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బట్ నాకు జస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట. అది కూడా ప్రెగ్నెన్సీ కిట్ ఉంటుంది కదా, దాంట్లో చెక్ చేసుకుంటే కన్ఫర్మ్ అయింది. ఇంకా డాక్టర్ నుంచి కన్ఫర్మేషన్ ఏం లేదు. మేమిద్దరం వెళ్ళాము 14th నాకు తెలిసి. వెళ్తే రేపు రండి బ్లడ్ టెస్ట్ అవన్నీ చేస్తాము, ఎర్లీ మార్నింగ్ రండి అని చెప్పేసి చెప్పారు. ఆ నెక్స్ట్ డే ఆయన వెళ్ళిపోవడం వేరే దగ్గరికి, నేనేమో హాస్పిటల్కి వెళ్ళడం. నేను ఒక్కదానే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కోసం హాస్పిటల్కి వెళ్తే నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఎంత బాధ అనిపించింది అంటే ఇలాంటి టైంలో హాస్పిటల్కి తను తీసుకెళ్తే బాగుండు కదా, తను తోడుంటే బాగుండు కదా అని చెప్పి నేను అప్పుడు చాలా బాధపడ్డాను. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే స్టార్టింగ్లో చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా, బట్ అదే టైంలో మా హస్బెండ్ వేరే దగ్గరికి వెళ్ళడం నాకు చాలా బాధ అనిపించింది. బట్ తక్కువ డేసే తర్వాత వచ్చారు. అప్పటికే నేను ఫుల్గా వామిటింగ్స్తో సిక్ అయిపోయాను. అదొకసారి అలా జరిగింది. అలా 2 ఇన్సిడెంట్స్ 2 times నేను హస్బెండ్ వేరే దగ్గర పంపించినప్పుడు అక్కడే ఉన్నా.
ఇప్పుడు థర్డ్ టైం, బట్ ఇప్పుడు మాత్రం ఉండట్లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంటికి వెళ్ళడం నాకు ఇంకా చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడే నాకు టీఎం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను ఏదో ఒక పిల్లలు అందరూ ఒక రోజు ఒకలా ఉంటారు, ఇంకొక రోజు ఒకలా ఉంటారు కదా, చాలా ఇరిటేట్ చేస్తుంటారు ఒక్కొక్క రోజు. అలా ఇరిటేట్ చేసినప్పుడు పేషెన్స్ అదంతా ఇంకా కోల్పోయినప్పుడు నాకు ఈవినింగ్ తను వచ్చిన తర్వాత ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని ఫుల్ కంప్లైంట్స్ చెప్పేసి చిరాకు పడిపోతూ ఉంటాను. అప్పుడు ఆయన కూల్గా ఉండు, ఎందుకు అలా ఉంటావు అని చెప్పి నన్ను కూల్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కూల్గా ఉండు, నా పక్కన కూర్చో, ఆ పనులన్నీ పక్కన పెట్టేసే, కొంతసేపు కూర్చో, రెస్ట్ తీసుకో అని చెప్పి కొంచెం ఒక సపోర్ట్ ఉంటుంది కదా, ఒక షోల్డర్ అనమాట, మనకి ఒక షోల్డర్ ఇస్తారు కదా, అదంతా ఇప్పుడు ఉండదు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతే టీఏ ఇరిటేట్ చేసినా ఏం చేసినా అదంతా నా మనసులో దాచుకోవాలి. అంటే ఒకవేళ చెప్పుకునే లా ఉన్న చెప్పాలనిపించదు, ఓన్లీ హస్బెండ్ దగ్గరే చెప్పాలనిపిస్తుంది. స్టిల్ ఒకవేళ చెల్లాళ్ళు ఉన్నా సరే అన్నీ చెప్పాలనిపించదు, కొన్ని కొన్ని ఓన్లీ హస్బెండ్తోనే చెప్పాలనిపిస్తుంది. అవన్నీ ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తాను, బాధ నాకు చాలా బాధ వచ్చేస్తుంది. ఇంకా జస్ట్ కొన్ని డేసే ఉంటానన్నమాట నేను ఇప్పుడు. 1 మంత్ బ్యాకే ఫిక్స్ అయింది నేను ఇలా ఇంటికి వెళ్ళిపోవాలి అని. మా మావయ్య గారు టికెట్స్ కూడా బుక్ చేశారు వచ్చి తీసుకెళ్ళడానికి. అప్పటి నుంచి నాకు ఎంత ఫ్రస్ట్రేషన్, చిరాకు, బాధ ఎలా వస్తుందంటే, నైట్ వచ్చారు ఆయన, డ్యూటీ వేరే దగ్గర అయింది, లేట్ వచ్చారు. డోర్ ఓపెన్ చేశాను, చాలా డల్గా ఉన్నాను. నాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇంకా అలా డల్గానే ఉండిపోతున్నాను, నాకే అర్థం కావట్లేదు ఎందుకో. డల్గా డోర్ ఓపెన్ చేసి వెళ్ళి అలా పడుకున్నాను. వచ్చి ఎందుకు అలా ఫేస్ అంతా డల్గా నీరసంగా ఉన్నావా ఏంటి అంటే, ఏం లేదు ఇంక వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి అన్నాను. ఎప్పుడు అదే ఆలోచించుకు, ఏం కాదులే తప్పదు, కొన్ని రోజులు వచ్చేస్తాను కదా అని అంటున్నా సరే అస్సలు నాకు ఏదో తెలియని బాధ, ఎలా చెప్పాలో కూడా నాకే అర్థం కావట్లేదు. ఇందులో మళ్ళీ Posting వస్తుంది, అది ఎక్కడికి వస్తుందో అని ఒక టెన్షన్ అందరికీ ఉంటుంది టెన్షన్. ఇప్పుడు మేము అందరం డైలీ కిందకి వెళ్ళి కొంతసేపు టైం స్పెండ్ చేస్తుంటాం లేడీస్ అందరూ, అంటే రోజు ఎవరో ఒకరు Posting ఎక్కడికి వస్తుందో ఏంటో అని చెప్పి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం. నాకు కూడా చాలా టెన్షన్గా అనిపిస్తుంది. అంటే ఫీల్డ్ Posting ఒకవేళ వస్తే 2 years నేను ఇంటి దగ్గర ఉండిపోవాలి, అప్పుడు ఇంకెంత కష్టంగా ఉంటుంది, అదే ఆలోచిస్తున్నాను. ఏం చేయలేము. ఇలా అసలు నాకు పెళ్ళికి ముందు ఇలాంటివి ఉంటాయని కూడా నాకు తెలియదు అసలు. అంటే ఆర్మీ పర్సన్ పెళ్లి చేసుకుంటున్నాము, క్వార్టర్స్ వస్తాయి, తీసుకెళ్ళిపోతారు అలానే అనుకున్నాను. ఇలా అప్పుడప్పుడు వేరే దగ్గర పంపిస్తారని, కొన్నిసార్లు పీస్ కొన్నిసార్లు ఫీల్డ్ వస్తుందని ఇవేం తెలీదు. తెలిస్తే అసలు నేను అప్పుడు ఏం డిసైడ్ అయ్యేదాన్నో. ఇప్పుడైతే ఇంకేమీ చేయలేము, అన్నీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, సో ఇంకెళ్ళాలి అంతే. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా ఒక్క రోజైనా సరే హస్బెండ్ లేకపోతే ఆ లోటు తెలుస్తుంది.
ఎంతమంది మన చుట్టూ ఉన్న ఆ లోటు ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. హస్బెండ్ ప్లేస్ ఎవ్వరు ఫుల్ఫిల్ చేయలేరు. మనం అన్నిసార్లు ఒకేలా ఉండలేము. కొన్ని కొన్నిసార్లు బాధ అనిపిస్తుంటాయి, కొన్ని కొన్నిసార్లు ఆనందం, కోపం. మనం షేర్ చేసుకున్న ఒక పర్సన్ మన దగ్గర ఉండరు అని నాకు డైలీ అదే ఆలోచిస్తున్నాను అనమాట. అసలు నేను అందులోంచి బయటకు రాలేకపోతున్నాను. ఆర్మీ జాబ్ విషయంలో అన్ని విషయాల్లోనే బాగానే అనిపిస్తుంటుంది, కానీ ఇది ఒక్క విషయమే నాకు పెద్ద నెగిటివ్లా అనిపిస్తుంది. ఇలాంటి టైంలోనే ఒక సోల్జర్కి వైఫ్గా ఉండడం కష్టం అని అనిపిస్తుంటుంది నాకు. నేను ఎప్పుడూ ఆర్మీ జాబే గ్రేట్ అని నేను ఎప్పుడూ చెప్పను. ఒకరిని మోసం చేయకుండా కష్టపడి సంపాదించి ఫ్యామిలీని పోషించే ఏ జాబ్ అయినా సరే, ఎలాంటి జాబ్ అయినా సరే అది గ్రేట్ అని నేను చెప్తాను. ప్రతి జాబ్లోని పాజిటివ్స్ నెగిటివ్స్ ఉంటాయి. బట్ నాకు ఈ ఆర్మీ జాబ్ విషయంలో బిగ్గెస్ట్ నెగిటివ్ ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి వస్తుంది. అది నాకు చాలా హస్బెండ్కి దూరంగా ఉండి లీడ్ చేసే లైఫ్ నాకు చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది. అది ఒక డిఫికల్ట్ ఫేజ్లో అనిపిస్తుంది. ఒక స్ట్రేంజర్ని పెళ్లి చేసుకుంటాము, ఇప్పుడు తను లేకుండా వన్ డే గడపడం కూడా కష్టం అనే స్టేజ్కి వచ్చేస్తాము. మేబీ ఇదే అనుకుంటా మ్యారేజ్ అంటే, ఏంటో అసలు అర్థం కాదు. మీకు అలానే అనిపిస్తుందా? కమెంట్ చేయండి. ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ ఇలా ఫీల్ అవుతున్నాను ఇలాంటివి నేను ఎప్పుడూ ఎవరికి చెప్పుకోలేదు. ఫస్ట్ టైం నేను నాకు ఎందుకో చెప్పాలనిపించింది. మేబీ నేను కొంచెం ఎక్కువే చెప్పేస్తానేమో, అండ్ ఈ చెప్పడంలో ఏదైనా తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి. సో యా, జస్ట్ ఫ్యూ డేస్లో ఇంకా ఇంటికి వెళ్తున్నా, చూడాలి. ఇప్పుడు ఇంక ఇంటికి వెళ్ళానంటే ఇంక ఉన్నాను అంటే ఉన్నాను అంతే. సో ఇంకా కొన్ని డేస్లో నాకు Posting వచ్చేస్తుంది. ఎక్కడికి వస్తుందో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. I hope నాకు కొంచెం పీస్ Posting రావాలి అని కోరుకుంటున్నా. చూడాలి ఏం జరుగుతుందో, అది మన చేతిలో ఉండదు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.